మే పదమూడున జరిగే సార్వత్రిక ఎన్నికలలో భాగంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున నాగరాజ్పాలెం గ్రామంలోని హరిజన వార్డులతో నెల్లూరు డీసీఎంఎస్ చైర్మన్ బీవి చురపతిరావు ఎన్నికల ప్రచారం నిర్వహించారు ఈ సందర్భంగా మాట్లాడుతూ నెల్లూరు పార్లమెంట్ అభ్యర్థి వేణుబాక విజయసాయిరెడ్డిని కోవూరు నియోజకవర్గ శాసనసభ్యులుగా నల్లబ్రెడ్డి కృష్ణకుమారెడ్డిని ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించారని ప్రజలు ఎన్నికల ప్రచారం నిమిత్తం హరిజన వాళ్ళు ఈరోజు కూడా ప్రచారం చేస్తూ ఉన్నాం ఒకసారి మామూలుగా గ్రామంలో ఈ యొక్క ప్రచారం మొదలుపెట్టినప్పటి నుంచి కూడా ఇప్పటివరకు కూడా ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా మా వెంట నడిచి అన్విజ స్పందంతో ఆతరాజభవన ఉన్నటువంటి గ్రామస్తులందరూ కూడా ఈ యొక్క ప్రచారానికి మద్దతు పలకడం చాలా సంతోషం ఎందుకంటే ఈ యొక్క ఐదు సంవత్సరాల్లో ఈ గ్రామంలో జరిగినటువంటి అభివృద్ధి అయితే సంక్షేమం చుట్టుపక్కల గ్రామాలకి ఒక మోడల్ విలేజ్గా ఈ యొక్క గ్రామాన్ని కూడా రూపుదిద్ద జరిగింది మరి గతంలో ఎన్నడూ లేనటువంటి అభివృద్ధి ఈ గ్రామంలో జరిగింది అదేవిధంగా జగనన్న సంక్షేమం కూడా గ్రామంలో మరి ఎవ్వరికి ఇబ్బంది లేకుండా పార్టీలకు అతీతంగా కులాలకు అతీతంగా మతాలకు అతీతంగా అన్ని వర్గాల వారికి సంక్షేమ పథకాలు అందించింది జగనన్న పార్టీ సో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత గ్రామ అభివృద్ధి అందరికీ తెలుసు చూస్తూ ఉన్నారు గతంతో పోల్చుకుంటే ఈ అభివృద్ధి చూస్తే మరి చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఒక కోరిక కలుగుతుంది ఎందుబో రాజకోవడం ఇంత చక్కగా అభివృద్ధి చేసుకున్నారు మరి వాళ్ళు ఏ విధంగా చెప్పినారో వాళ్ళ అధినాయకత్వం నుంచి ఫండ్స్ తీసుకొచ్చి అటు ఎమ్మెల్యే గారు ఆశీస్సుతో అటు ముఖ్యమంత్రి గారి దీవెలతో మాత్ర రాజకోవడం అభివృద్ధి చేశాం ప్రతి ఒక్కరికి ఒక పార్టీ అనుకూల ప్రతి వచ్చిన వారికి ప్రతి ఒక్కరు కూడా పనిచేసి పెట్టాను నేను ఒకటే మిమ్మల్ని అందరూ అడుగుతా ఉన్నాం పత్రికల ద్వారా తెలియ మీడియా ద్వారా నరతరాజ్ ఒక పార్టీని చూసుకుండా ఎవరైతే నన్ను నా దగ్గరకు వచ్చి పనిచేయమన్నారో ప్రతి ఒక్కరికి పనిచేసి పెట్టా ఈ యొక్క నాలుగు సంవత్సరాల పదకొండు నెలలు మీకు అందరికీ పనిచేసి పెట్టా రోజు జగన్మోహన్ రెడ్డి మనకు అవసరం మళ్ళీ ఈ పేద బడుగు బలహీన వర్గాలకు కావాల్సినటువంటి పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ ఇటువంటి పార్టీకి మనందరం కూడా ఆదరించాలి ఆశీర్వదించాలి రాబో రోజుల్లో మే పదమూడు జరిగే ఎన్నికల్లో మనందరం కూడా ఫ్యాన్ గుర్తు మీద ఓటేసి మరి అటు ప్రసన్న కుమార్ రెడ్డి గారిని ఇటు రెడ్డి గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలి మనందరం కూడా ఒకే ముక్తకంటే ఎందుకంటే ఇక్కడ మనకు పద్నాలుగు వార్డులు ఉంటే పద్నాలుగు వార్డులు గెలిపించుకున్నాం సర్పంచం గెలిపించుకున్నాం రెండు ఎంపీటీసీని గెలిపించుకున్నాం ఒక ఎంపీటీసీ ద్వారా కూడా ఎంపీపీకి కూడా సాధించుకున్నాం అనుకున్న ఆయన్ని కూడా మనకు ప్రజలు కూడా మనకు మద్దతు తెలిపారు కాబట్టి మరింత ఉత్సాహంతో మనం కూడా గ్రామాన్ని అభివృద్ధి చేయడానికి ప్రసన్న కుమార్ రెడ్డి ఆశీస్సు తీసుకున్నాం అదేవిధంగా అధినాయకత్వం జగన్మోహన్ రెడ్డి ఆశీస్సుతో అన్ని వర్గాల వారిని మరి గ్రామాన్ని అభివృద్ధిగా ముందు తీసుకున్నాం ఇప్పుడు మనం చేయాల్సినటువంటి తరుణం ఆసన్నమైంది ఎందుకంటే ఇప్పటి వరకు మనం చేయించుకున్నాం రాబో ఎన్నికల్లో మనం వాడికి పుస్తకం తీసుకోవాలనుకుంటే మనందరం కూడా ఒకటై మన ఫ్యాన్ గుర్తు మీద ఓటేసి మరి అత్యధిక మెజారిటీగా తీసుకొస్తే నాకు ఇక్కడ నాటు రాజు పనులు చేసినటువంటి అభివృద్ధికి సంక్షేమంకి గౌరవం ఉంటుంది ఈ ప్రజలకు కూడా రాబో రోజుల్లో కూడా నార్త్ రాజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కంచుకోట కాబట్టి ఆ గ్రామానికి ఏదైనా చేయాలని చెప్పి ముఖ్యమంత్రి దగ్గర పోయినా రేపు రాబో రోజుల్లో మంత్రుల దగ్గరికైనా శాసనసభ్యుల దగ్గరికి అయినా కానీ మనం పనిచేయించుకొని ఇంకా ఇక్కడ ఉద్యోగాలు అయితేనేమి మరి కావాల్సిన ఇళ్ళకి కావాల్సిన ఇల్లు అయితేనేమి మరి ఏ ఏ ఏ కార్యక్రమం అయినా సరే ఏ అభివృద్ధి కార్యమైనా మనం చేపట్టడానికి సిద్ధంగా ఉండాలంటే మనం తప్పకుండా ఏ ఒక్క ఓటు కూడా మిస్ కాకుండా దయచేసి ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరే పనిచేసి పెట్టుండ పని వాళ్ళందరూ కూడా నేను ప్రతి ఒక్కరిని అభ్యర్థిస్తుండ చేయించుకున్న వారు ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క రేపు జరగబోయే ఎన్నికల్లో నా తరఫున మేము మీరు తప్పకుండా వచ్చేసి ఈ యొక్క ఫ్యాన్ కుర్చీ మీద ఓటేసి తిరిగి మెజారితో గెలిపించాలి నేను రోజు మేనిఫెస్టో రిలీజ్ చేసినాడు జగన్మోహన్ రెడ్డి గారు ఆయనకు అబద్ధాలు చెప్పడం అలవాటు లేదు ఉన్న వాస్తవాలే చెప్తాడు ఏదైతే మన సంక్షేమం ప్రభుత్వం అందించగలదో దాని మటుకే చెప్తాడు ఆ విధంగా చేయగలిగే వ్యక్తి ఏకైక వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు అవతల పార్టీ వాళ్ళైతే లాస్ట్ టైం అంత ముందు ఆరు వందల వాగ్దానాలు చేసి ఏ ఒక్కటి కూడా తీర్చాల రేపు కూడా ఏదో మ్యా మళ్ళా మేనిఫెస్టో తీసుకొచ్చి మళ్ళీ ఆరు వాగ్దానాలు అంటారు ఏడు వాగ్దానాలు అంటారు ఏ కూడా నెరవేర్చరు వాళ్ళు మన మామూలుగా ఏదైతే మనం అంచనాలకు మించి వాగ్దానాలు చేస్తున్నారు వాళ్ళు చేసే పరిస్థితి లేదు గతంలో కూడా మీరేమేమ్మా మీరు ఎన్ని బ్యాంకులో ఉన్నటువంటి మీ బంగారం కూడా ఇంటికి తెచ్చిస్తున్నాడు నోటీసులు వచ్చాయి కానీ మనకేం బంగారం రాలే ఒకసారి ఆలోచించండి వాళ్ళు ఐదు సంవత్సరాలకు ఒకసారి వస్తారు మమ్మల్ని మనల్ని గురికి గుడిచి ఓట్టించుకోవడానికి వస్తున్నారు కానీ ఈ యొక్క ప్రజా సంక్షేమ అభివృద్ధి పట్టంలో దేనికి రాదు గతంలో మనం ఒకసారి ఆయన ఏదో కొంచెం తొమ్మిది సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేశాడు అనుభవం ఉంది ఒకసారి ముఖ్యమంత్రిగా చేద్దాం ఉద్దేశంతో విడిపోయిన రాష్ట్రంలో మనం కూడా ముఖ్యమంత్రి చేసాం చేసినప్పటికీ కూడా పేదలందరం కూడా వదిలేసి తన కుటుంబం తన కుడికే ఉద్యోగించుకున్నట్టు మంత్రి పదవి ఇచ్చుకొని తన కుటుంబాన్ని తన సామాజిక వర్గానికి ఉపయోగపడ్డాడు కానీ ఎక్కడ కూడా పేదవారికి ఉపయోగపడాలి ఒక్కటే ఆలోచించండి ఇక్కడ దివంగత నేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి సార్ దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఒకసారి ఆయన ఆయన చనిపోయినా కానీ ఫీజు రింబర్స్మెంట్ అంటే జగన్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు గుర్తొస్తారు ఆరోగ్యశ్రీ అంటే రాజశేఖర రెడ్డి గారు గుర్తొస్తారు ఉచిత కరెంట్ అంటే రాజశేఖర గారు గుర్తొస్తారు ఇప్పుడు జగనన్న అయితే జగనన్న విద్యా దేవన వసు దేవన జగన్ అన్న వచ్చే విద్యా కారుత జగనన్న గోరుముద్ద నాడు నేడు అయింది జగన్మోహన్ రెడ్డి ఇటువంటి కార్యక్రమం ఇటువంటి పథకం ఒకటైనా చంద్రబాబు పేరు చెప్పుకోవడానికి ఏదన్నా ఉందా ఒకసారి ఆలోచన పదిహేను సంవత్సరాలు పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేశాడు నలభై సంవత్సరాలు ఇండస్ట్రీ అంటాడు ఆయన పేరును చెప్తే గుర్తుకొచ్చేటువంటి పథకం ఏదైనా ఉంది ఇప్పటికన్నా పెట్టాడా సొంత ప్రయోజనం కోసం సొంత ఇంటి ప్రయోజనం కోసం రెండు ఎకరాలు ఉన్నవాడు ఐదు లక్షల కోట్లు సంపాదించుకున్నాడు కానీ ఏ పేద విద్యార్థిని కానీ చదివించిన దాఖలాలు కానీ పేదలకు సంబంధించిన సంక్షేమం కానీ పేదలకు సంబంధించిన అభివృద్ధి కానీ ఏది నేర్చుకోవాలా ఇక్కడ ఏదైనా కానీ మనకు అభివృద్ధి నేర్చుకోవాలనుకుంటే నల్లపురెడ్డి వాడు కుటుంబం నల్లపెట్టి శ్రీనివాసరెడ్డి మొదలుకోవడం నల్లబడి ప్రసన్న మాట వరకు వాళ్ళని మనం ఇప్పుడు తొమ్మిది సార్లు గెలిపించాం పదసాలు గెలిపించడానికి మనందరం కూడా సిద్ధంగా ఉన్నాం ఈరోజు కూడా కష్టపడి పనిచేస్తా కాబట్టి వాళ్ళు రాజకీయానికి చాలా దూరంగా ఉన్న వాళ్ళు ఒక్కసారిగా డబ్బు సంపాదించుకొని మరి కోరు నియోజకవర్గంలో గతంలో నాలుగు సంవత్సరాలు ఇన్ఛార్జ్ గా ఉండడం పక్కన పెట్టి మరి కొన్ని కోట్ల రూపాయలు చంద్రబాబు నాయుడికి సీట్ తెచ్చుకొని కొన్ని కోట్లు కుమ్మరిచ్చేసి ఈ యొక్క కోర్ నియోజకవర్గాన్ని కైవసం చేసుకుంటాం మేము గెలుస్తామని చెప్పేసి పగడికి వెళ్ళగంటాం ఉండదు మరి మనకి అందరూ తెలుసు మీరేమో ఎవరు కూడా ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు చైతన్యవంతులు మన రాజపాల వాళ్ళు కూడా ప్రతి ఒక్కరు చెప్తున్నారు ప్రతి ఒక్కరు తెలుసు ఎవరో వచ్చేసి ఏదో చేస్తారంటే అప్పుడు మనం ఆశపడాల్సిన అవసరం లేదు నిత్యం మీకు అందుబాటులో ఉంటుండ నిత్యం మీతోనే ఉంటుందా మీకు ఏ సమస్య అయినా కానీ నేనే ఇక్కడ నుండి పని చేస్తా ఉన్నాను ఐదు సంవత్సరాలకు ఒకసారి వస్తున్నారు ఒక్కరు ఒకరు ఈ గ్రామానికి ఒకసారి ఆలోచించారు ఏ పనైనా సరే ఇక్కడికి వచ్చి నా దగ్గరకు వస్తే అది మీ సొంత పని కానీ గ్రామం పని కానీ అభివృద్ధి సంబంధించిన కానీ సంక్షేమ సంస్థ ఏ పని వచ్చినా చేయటాన్ని సిద్ధంగా సిద్ధంగా చేసి పెడుతుండను ఒకసారి ఆలోచించిన నాయకులు ఇప్పుడు ఇప్పుడు దిగినారు ఓహో మమ్మల్ని మేము మమ్మల్ని పిలిచారు మేము సూట్ కేసులు తీసుకొస్తాం మేము రాజమాలంలో ఉన్నటువంటివి ప్రజానికైనా ఏ విధంగా అయినా కొంటాం ఒక ఆయన వచ్చేస్తే వంద ఓట్ల మెజార్టీ ఇస్తాడు ఒక ఆయన వెయ్యి ఓట్లు అన్నాడు ఒక ఆయన ఒక్క ఓట్లన్న మెజార్టీ ఇస్తుంటాడు అదే ఒక మీరందరూ పట్టుదలతో మీరందరూ నాతో నా వెంట నడిచి నాకు మీ అందరూ భాగస్వాములై మీరు అందరూ కలిసి కట్టుగా పనిచేసి ఈ గ్రామంలో అత్యధిక మెజార్టీ తీసుకొచ్చి నా విలువను పెంచుకుంటూ తద్వారా గ్రామ అభివృద్ధికి మీకు కూడా ఒక ఇష్యూలు వచ్చే విధంగా కూడా మీరు అందరూ కూడా ప్రయత్నిస్తారని మీరందరూ కూడా తప్పకుండా నా వెంట నడుస్తారని మనందరం కలిసి ఎమ్మెల్గా చేసుకొని తద్వారా